సినిమా మాత్రం ఇండస్ట్రీ హిట్ కాబోతుంది, హైలైట్ ఉంది. Frame to frame action scenes అయినా, సాంగ్స్ అయినా, డ్యాన్స్ అయినా, పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ ఉంది. ఇంకోటి ఏంటంటే
విలన్ ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ ఎక్సలెంట్ అన్న, చెప్పని అవసరం లేదు ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి. ఇప్పుడు నుంచి చూస్తాను, గత ఇరవై ఐదేళ్ళ నుంచి నా యాక్టింగ్ చూస్తాను, highlight.
Double action triple action అన్న?
Double action, double action ఉంటుంది. తండ్రి
పార్ట్ టూ కోసం వెయిట్ చేసే అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్న?
అన్న
పార్ట్ టూ కోసం వెయిట్ చేసే అంత ఉందా?
వందకు వంద శాతం ఉన్నదన్న. ఒక తండ్రినే కొడుకు చంపేది ట్విస్ట్ అనేది లాస్ట్ ఇంటి ఇచ్చిండు ప్రకాష్ రాజు, ప్లా క్లైమాక్స్లో చెప్పేస్తాడు సినిమా అయిపోయే ముందు. Excellent goose bumps. దానికోసం ఎప్పుడెప్పుడు అని ఇప్పుడు బాహుబలి కంటప్ప ఎప్పుడు ఎందుకు చంపిన అనేది ఒకటి ఎట్లున్నదో, ఇప్పుడు కొడుకు తండ్రిని ఎందుకు చంపింది అనేది పార్ట్ టూలో చూపిస్తాడు. Highlight cinema.
Anirudh music ఎలా కొట్టిండన్న?
ర్యాంప్ ఆడిచ్చాడు అన్న మ్యూజిక్.
ఓవరాల్గా సినిమా ఓకేనా?
Overall cinema good.
NTR అన్న విధ్వంసం ఎలా ఉందన్న?
అన్న ఆ సినిమా అది ఫస్ట్ హాఫ్ చూస్తే మీరు అడగరన్న, అది పీక్స్ వదిలాడు. ఆ పీక్ చూసిన తర్వాత సెకండ్ హాఫ్ కొంచెం తగ్గినట్టు అనిపించింది న్యాచురల్గా. Devara ర్యాంపేజ్ ఫస్ట్ హాఫ్ అయితే, సెకండ్ హాఫ్ మరి చూడాలి సెకండ్ పార్ట్ ఎలా తీస్తాడో మరి.
కొంచెం నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు.
నెగిటివ్ అంటే సెకండ్ హాఫ్ అన్నాను.
అంతే.
ఫస్ట్ హాఫ్ ఎలా తీసుకెళ్ళాడో సెకండ్ ఫస్ట్ హాఫ్ చూసిన దానికి సెకండ్ హాఫ్ ఖచ్చితంగా డౌన్ అవుతుంది.
సో కొరటాల శివ ఎందుకు అలా చేశాడు?
మరి చూడాలి, మరి చెప్పలేం.
మూడు సంవత్సరాలు టైం తీసుకొని.
మూడు సంవత్సరాల టైం అంటే మాకు బాగా తీసిన సీన్ అంటే all hail sequence, teaser glimpse sequence ramp ఆడిచ్చాడు. అనిరుద్ music A class.
ఆయుధ పూజ సాంగ్
ఆయుధ పూజ అంత ఓకే అన్న.
అన్న మన నెక్స్ట్ పార్ట్ కావాల్సినంత కాన్ఫ్లిక్ట్ జనరేట్ చేశాడా?
మానవ నుంచి ట్రోల్స్ వస్తున్నాయి కదా, నెగిటివ్ ట్రోల్స్ బాగాలేదని.
కాన్ఫ్లిక్ట్ అంటే అది ఇప్పుడు చెప్పడం తెలుస్తుంది మీకు.
ఇంట్రెస్ట్ జనరేట్ అయిందా నెక్స్ట్ సినిమా చూడాలంటే, పార్ట్ టూ చూడాలని?
అది చూడాలన్న, అది డ్రాగింగ్ అన్నట్టు అనిపించింది. మరి ఎందుకు తీసాడు అలా చూడాలి.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు అంటే ఫస్ట్ హాఫ్కే స్టోరీ అనేది ఎండ్ అయిపోయింది కదా, సెకండ్ హాఫ్ అవసరం లేదు కదా అంటున్నారు.
అంటే
పార్ట్ టూలో ఏం చూపిస్తారు అనుకుంటున్నావు?
అది తెలియదు అన్న, ఫస్ట్ పార్ట్కి అయిపోగొట్టాల్సింది, మరి సెకండ్ పార్ట్కి ఎందుకు ఇలాగా?
అన్న మీరు సాటిస్ఫాక్షన్ గా వచ్చారా థియేటర్ నుంచి?
సాటిస్ఫైడ్ అన్న.
అన్న దాని తర్వాత ఆచార్య తర్వాత బాగుంది. క్యారెక్టర్ క్యారెక్టర్ స్ట్రాంగ్ రాసుకున్నాడు, స్టోరీ కూడా బాగా డెవలప్ చేసుకున్నాడు. అంటే కొంచెం టైం తీసుకున్నా కూడా మంచిగా తీసిండు. కొరటాల శివ కంబ్యాక్ ఇచ్చినట్టు.
రాజమౌళి గారిని బ్రేక్ చేసినట్టు.
రాజమౌళి మిత్ బ్రేక్, సినిమా స్టార్ట్ అయిన టెన్ మినిట్స్కే బ్రేక్ అయిపోయింది. రాజమౌళి మిత్ ఇప్పటి నుంచి ఉండదు ఇక. ఇంకా నెక్స్ట్ హీరోలో తెలియదు కానీ ఎన్టీఆర్ మాత్రం మొత్తం బ్రేక్ చేసేసిండు. పార్ట్ టూ కోసం మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. యాక్టింగ్ మాత్రం తోపు ఉంది ఎన్టీఆర్ది. ఇక అది మనకు తెలిసిందే, ఎన్టీఆర్ యాక్టింగ్ అయినా తో డ్యాన్స్లో అయినా తోపు ఉంటుంది. ఇక సూపర్ ఉంది యాక్టింగ్ మాత్రం, మంచిగా చేసి. ఓవరాల్గా ఫైవ్ స్టార్ నాదైతే రేటింగ్. మళ్ళీ వస్తా, మళ్ళీ చూస్తాను నేను మధ్యాహ్నం వచ్చి. అలా టికెట్ కూడా బుక్ చేసుకున్నా, మళ్ళీ చూస్తా ఖచ్చితంగా. చూడు, ఫ్యామిలీ కూడా మొత్తం చూడాలి, సెంటిమెంట్ బాగుంది.
ఇంకా రాజమౌళితో తీస్తే తర్వాత ఫ్లాప్ అంటారు కదా, అది బ్రేక్ చేసిండు ఎన్టీఆర్.
బ్రేక్ అయిందా?
బ్రేక్ అయింది అంటే అది సినిమా యావరేజ్ ఉంది, చాలా మంచిగా ఉంది. మనకు బోర్ ఎక్కడ కొట్టదు, త్రీ అవర్స్ చూస్తున్నామన్న బోర్ ఒక్కటి కొట్టదు. విజువల్ ఎఫెక్ట్స్ అండ్ చుట్టమల్లే సాంగ్ అయితే హైలైట్ తెలుసా. ఆ సాంగ్ చూస్తున్న వాటికి మనం కూడా మన గర్ల్ ఫ్రెండ్తోని లవర్తోని ఇలా రొమాంటిక్ చేసే అంత ఫీలింగ్ వస్తుంది. చాలా మంచిగా ఉంది. ఫియర్ సాంగ్ కాకపోతే డైరెక్టర్స్ అనేది గుర్తుకు తెచ్చుకోండి, మన తెలుగులోనే మంచి మంచి మ్యూజిక్ డైరెక్టర్స్ ఉర్రు.
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ఎలా ఉందన్న Devara?
Super hit, super hit, super hit cinema.
అంటే జెన్యున్ గా నచ్చింది అన్న మూవీ?
చాలా బాగా నచ్చింది అన్న. ఏందన్న
అంటే చాలా మంది కొంచెం నెగిటివ్ చేస్తున్నారు మూవీకి.
ఏ లేదు లేదు, చాలా బాగుంది సినిమా, చాలా సార్లు చూడొచ్చు. సూపర్ హిట్ అన్న. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ అని అంటారు ఏందన్న, చాలా బాగుంది.
ట్రైలర్స్ వచ్చినప్పుడు కానీ ట్రైలర్స్ వచ్చినప్పుడు కానీ మొత్తం నెగిటివ్ స్ప్రెడ్ చేశారు.
ఏ లేదు లేదు.
ఆచార్య అన్నారు.
ఏ ఆచార్య లేదు.
అన్న ఎలా ఉందన్న మూవీ?
జాన్వీ జాన్వీ కపూర్ తక్కువ, కొంచెం
లేదు కానీ
మీ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయ్యిందా మూవీ?
తక్కువ స్క్రీన్ టైం. అంత మాకైతే అంత అనిపించలేదు.
ఎందుకని అంటే ఎట్లా ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఏ విధంగా ఉంది, సెకండ్ హాఫ్ ఏ విధంగా ఉంది?
ఫస్ట్ హాఫ్ పర్లేదు, సెకండ్ హాఫ్ కొంచెం ఆ షార్ట్ సీన్ కూడా కొంచెం అంటే విఎఫ్ఎక్స్ అంత నచ్చలేదు నాకైతే.
మీకు ఎక్కడైనా బోర్ బోరింగా? ఎట్లా ఉంది?